City News కి స్వాగతం.
ఏ ఇంటికి వెళ్ళినా కూడా గతంలో కేసీఆర్
కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకే. కారు గుర్తుకే.
గంటల కరెంట్ ఇచ్చే కారు గుర్తుకే. 24 గంటల కరెంట్ ఇచ్చే కారు గుర్తుకే. 24 గంటల కరెంట్ ఇచ్చే కారు గుర్తుకే.
ఇది పట్టుకో. జై తెలంగాణ.
24 గంటల కరెంట్ ఇచ్చిన కారు గుర్తుకే.
నుంచి నేతాజీ యూత్ అసోసియేషన్ వారు వీరికి కంగ్రాచులేషన్ చెప్తూ మన విజయన్న ఎంపీ జరుగుండమ్మా.
లేబర్ కార్డు తీసుకున్నారా? లేబర్ కార్డు తీసుకున్నారా?
మీరంతా వెనకకోండి.
అయ్యో, చాలు ఇక, చాలు, చాలు, చాలు.
ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరు కూడా మనన చేసుకుంటున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా కరెంట్ కోతలు లేకుండే, పింఛన్లు కోతలు లేకుండే, సకాలంలో రైతు బంధు వచ్చేది, రైతు బీమా వచ్చేది, రేషన్ షాప్ లో సరుకులు వచ్చేది. కానీ ఇప్పుడు 4 నెలల్లో అస్తవ్యవస్థంగా అయింది. మరి ఈరోజు కేవలం ఒకే ఒక హామీ ఇచ్చి చేతులు దులుపుకున్నారు, మహిళలకు ఉచిత బస్ అని. చాలా సంతోషం. ఆ పథకాన్ని మేము స్వాగతిస్తూనే మరో పక్క పొట్ట కోటి కోసం ఉన్నత చదువులు చదివి మరి కుటుంబ పోషణ కోసము ఆటో స్టీరింగ్ బట్టి, ఆటో హ్యాండిల్ పట్టినటువంటి సుమారు 15 లక్షల కుటుంబాలను దగా చేసినటువంటి ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తా అని చెప్పి మా ఆటో కార్మికుల సోదరులందరూ కూడా ఎక్కడికక్కడ ప్రతిజ్ఞ చేసిన విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత 15 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు గత ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టలేదు. కానీ వచ్చి 4 నెలలైంది. గత ప్రభుత్వం పైన, కేసీఆర్ గారి కుటుంబం పైన ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం ఈడీలు ప్రయోగించి, ఐటీలు ప్రయోగించి మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల పైన అనేక ప్రతీకార చర్యలు చేపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము చేస్తామని చెప్పి నేతాజీ యూత్ సభ్యులకు ఉత్సాహంగా వచ్చి అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ నాయకత్వంలో చేరినటువంటి ఫౌండర్ నేతాజీ యూత్ కమిటీ వ్యవస్థాపకులు సోదరులు గౌరవ పెద్దలు అన్న సారంగ అన్న గారికి, అదేవిధంగా శివ గారికి, గౌతమ్ గారికి, రూపేందర్ గారికి, శేఖర్ గారికి, రామ.